హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా నల్ల ఉమ్మెత్త మొక్క గురించి, దీని యొక్క ఉపయోగాలు, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఏ ఏ వ్యాధుల్లో ఉపయోగించవచ్చు అనేది అన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇక అందరికీ తెలిసిన విషయమే, ఈ గణపతి పూజలో వేసేటటువంటి ఐదవ పత్రమే ఈ ఉమ్మెత్త ఆకు. ఇక ఈ ఉమ్మెత్త చెట్టు అనేది అన్ని గ్రామాల్లో మరియు పట్టణాల్లో విరివిగా దొరుకుతూ ఉంటుంది. ఇందులో నార్మల్గా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెలుపు అని, ఇంకొకటి నలుపు అని. ఏదైతే కాండము నల్లగా కనిపిస్తుందో అది నల్ల ఉమ్మెత్తగా, ఏదైతే కాండము ఆకుపచ్చ రంగులో కనిపిస్తుందో దాన్ని తెల్ల ఉమ్మెత్తగా పరిగణించడం అనేది జరుగుతుంది. దీని యొక్క పువ్వుల రంగును బట్టి కూడా నలుపు తెలుపుగా గుర్తించవచ్చు. ఇక ఇందులో ఈ యొక్క కాయలను చూసినట్లయితే ఈ కాయలు, దీనికి ఉన్నటువంటి కాయలు పెద్ద నిమ్మకాయ అంత సైజులో ఉండి ముళ్ళు కలిగి ఉంటాయి. ఇక దీని యొక్క ఆకు, కాయ, గింజలు, వేరు వీటి యొక్క సమూలాలు కూడా చాలా ఉపయోగకరమైనవి. ప్రతి భాగానికి ఒక్కొక్క ప్రత్యేక ఉపయోగాలు అనేవి ఉన్నాయి. దీని యొక్క గుణాలు చూసినట్లయితే ఇది వగరు, చేదు, కొంచెం తీపి గుణం కలిగి ఉంటుంది, వేడి చేస్తుంది. అంతేకాకుండా దీన్ని అతిగా అంటే మోతాదుకు మించి దీన్ని శుద్ధి చేయకుండా తీసుకున్నట్లయితే మత్తును కలిగిస్తుంది, తలను తిప్పుతుంది. అంటే మత్తుగా అనిపించి ఏదైతే దారు తాగుతారో, అంటే ఏదైతే విస్కీ లాంటివి తాగి ఏదైతే తల తిప్పుడు లాగా కనిపిస్తుందో అంతకంటే ఎక్కువగా ఇది మత్తును కలిగిస్తుంది, తల తిప్పుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మొక్కను ఉపయోగించి పుండ్లను తగ్గించుకోవచ్చు, కుష్టు రోగాలను నయం చేస్తుంది. చర్మ రోగాల్లో దీని ఉపయోగం చాలా ఉన్నది. వృషణ గజ్జి, మూల గజ్జి, చిడుము, దురదల్లో ఇది మిక్కిలి ప్రయోజనకారి. శ్వాసకాసాల్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. సాలెపురుగు విషానికి విరుడుగా పనిచేస్తుంది. బోడి తలపై వెంట్రుకలు మొలిపిస్తుంది. స్తనాల వాపు, చనుకుదురు, పాల పలుకులు శమిస్తాయి. అజీర్ణములను పోగొడుతుంది. కాళ్ళ పగుళ్లను నయం చేస్తుంది. పిచ్చికి అనగా ఉన్మాదములు హరిస్తాయి. బోధకాలు అనే ఫైలేరియా డిసీజ్ని కూడా నయం చేస్తుంది. నరాలకు సత్వను కలిగించి లింగ స్తంభనను కలిగిస్తుంది. ఎవరికైతే అంగస్తంభన సమస్యలు ఉంటాయో వారికి దీని యొక్క గింజల లేపనం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఆ గింజలను శుద్ధి చేసిన తర్వాతనే దీన్ని ఉపయోగించడం అనేది మంచిదిగా చెప్పడం జరిగింది. ఇంకా దీన్ని చాలా రకాలుగా వివిధ అనుపానాలతో ఇచ్చిన అనేక రకాల వ్యాధులు నయం చేస్తాయి. అయితే ఇది విషపు జాతిలోని చెట్టు మరియు మంత్రశక్తి, తాంత్రిక శక్తి గల చెట్టు. అయినా సరే దీన్ని పద్ధతిగా వాడితే దీన్ని మించిన మొక్క వేరొకటి లేదు అని చెప్పాలి. సో దీన్ని ఎవరైతే ఈ మొక్కకు సంబంధించి పూర్తి అవగాహన ఉండి శుద్ధి చేసే ప్రకరణ తెలిసి మీకు మీ యొక్క సమస్యలకు తగ్గించుకోవడానికి ఇచ్చినట్లయితే వాడవచ్చు. ఇది నేను మీకు ముందుగా చెప్పినట్టుగా అనేక రకాల వ్యాధుల్ని అతి సులువుగా తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. తెలిసి తెలియక మాత్రము దీన్ని ఉపయోగించినట్లయితే దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి విపరీతంగా ఉంటాయి. సో అందు గురించి దీన్ని ఆ యొక్క ఆయుర్వేద పండితులు ద్వారా మాత్రమే మీరు కావాల్సినటువంటి సమస్యకు అనుగుణంగా దీన్ని మందులుగా చేయించుకొని వాడడం అనేది బాగుంటుంది. సో ఈ మొక్కను ఉపయోగించి నేను మీకు ముందుగా చెప్పినట్టుగా శుద్ధి చేసే విధానంతో పాటు ఒక్కొక్క వ్యాధిలో ఏ ఏ అనుపానాలతో ఉపయోగించవచ్చు అనేది కూడా నా ఛానల్లో మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.